బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంతభాయ్ ద్వారా శివుడు మరియు మహాశివుడు, పరం మహాశివుడు గురించి తెలుసుకుందాము. వేద ఉపనిషత్తుల్లో, వేద శాస్త్రాల్లో, పురాణాలలో దీని గురించి ఏమేమి చెప్పారు అని దాని గురించి కూడా ఈరోజు మనం అవగతం చేసుకుందాం. శివుడు అనగా ఒక బ్రహ్మాండమునకు యజమాని, అంటే మన బ్రహ్మాండానికి యజమాని శివ పరమాత్మ. ఈరోజు దీని యొక్క లోతులోకి మనం వెళ్ళటానికి ప్రయత్నం చేసినట్లయితే అన్ని రహస్యాలు మనకు తెలుస్తాయి. కాబట్టి మీరు ఈ వీడియోను పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా. ఎందుకంటే యథార్థం తెలుసుకుంటే పరమసత్య జ్ఞానం మీకు బోధన అవుతూ ఉంటుంది. మరి వేద ఉపనిషత్తులు పురాణాల యొక్క దృష్టితోటి శివుడు ఒక్కడు కాదు, అనేక అనంతం ఉన్నారు. అంటే వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ పురాణాల్లోనూ అనంత అనంత శివుళ్ళు ఉన్నారని, అనంత అనంత బ్రహ్మాండాలు ఉన్నాయని, అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి. ఒక్కొక్క బ్రహ్మాండానికి రచయిత శివుడు అని, ఒక్కొక్క బ్రహ్మాండానికి బ్రహ్మ విష్ణు శంకర్లు ఉన్నారు అని చెప్పబడింది. గీతలో కూడా ఈ విషయం రచి చెప్పారు. దేవి భాగవతంలో కూడా రాయబడింది, శివపురాణంలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి భారతీయ దర్శనంలో చూసినట్లయితే శివుడు కేవలం ఒక్కరే కాదు, ఒక దేవతా రూపంలో మనకు ఏదైతే మనకు చూపిస్తూ ఉన్నారో, మనం చూస్తూ ఉన్నామో, ఆయన ఒక బ్రహ్మాండానికి యజమాని. కానీ ఈ బ్రహ్మాండం మొత్తం అనంతమైన ఊర్జ వ్యాపకమై ఉన్నది, వ్యాప్తమై ఉన్నది, చైతన్యము కూడా ఉన్నది. ఈ యొక్క సృష్టి స్థితిలో మరియు వినాశనానికి మూల స్వరూప రూపంలో కూడా ఈయన్ని సృష్టి స్థితి లయాలకు కారకుడుగా చెప్తూ ఉంటూ ఉంటారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల అనుసారంగా శివుడు కేవలం ఒక వ్యక్తి కాదు, సర్వ వ్యాప్తంగా ఉన్న ఆయన యొక్క ఊర్జా శక్తి. అంటే ప్రతి ఒక్క బ్రహ్మాండంలో వేరు వేరు రూపాల్లో శివుడు ప్రకటితం అవుతూ ఉంటారు. వేదాల్లో శివుడుకి అనంత అనంత వర్ణన ఉన్నది. ఇక ఋగ్వేదంలోకి వెళ్ళినట్లయితే శివుడు రుద్రుడు రూపంలో ఉన్నాడు అని వర్ణన మనకు లభిస్తూ ఉంటుంది. రుద్రుడు ఈ బ్రహ్మాండానికి ఊర్జా రూపంలో కనిపిస్తూ ఉంటారు. పూర్తి బ్రహ్మాండం మొత్తం వ్యాప్తమైన వాడు అని ఒక్కొక్క లైన్లో కూడా మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. రుద్రుడు తన యొక్క శక్తికి నమస్కారం చేస్తూ ఉన్నారు. అనగా సంహారము మరియు సర్జనకు కారణమైనటువంటి వాడు శివుడు.
శివుడు అనేక రూపాల్లో శక్తి స్రోతగా ఒప్పుకుంటూ ఉంటారు. అనగా వేదాలు చెప్తూ ఉన్నాయి. శివుణ్ణి మహాదేవుడి రూపంలో సంబోధితం చేస్తూ సంబోధిస్తూ ఉంటూ ఉంటారు. ఎవరైతే సమస్తమైన దేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ శివుడు నుండి పవర్ తీసుకునే వాళ్ళే. మరి శివుడే బ్రహ్మ విష్ణు శంకర్ల నిరాకారి రూపం నుండి ఆకారి రూపంలోకి వచ్చి సృష్టి రచన చేశారు అని బాపూజీ చెప్తూ ఉంటారు. కాబట్టి శివుడు మరి అన్ని బ్రహ్మాండాల్లో కూడా మరి అనంత అనంత రూపంలో విద్యమానమై విరాజమానమై ఉన్నాడు. ఉపనిషత్తుల్లో శివుడు గురించి ఒక శ్వేత స్వ ఉపనిషత్తు లోపల ఏమన్నారు అంటే, శివుణ్ణి సర్వోచ్చ బ్రహ్మ స్వరూపం, పరమాత్మ స్వరూపంగా వర్ణించారు. ఇంకా ముందు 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 దీనిలోనే ముందు ముందు శివుణ్ణి ఒక అనంతుడిగా చెప్పడం జరిగింది. మరి వేరు వేరు శక్తులు శివుడికి ప్రతి బ్రహ్మాండంలోనూ ఉన్నాయి. ఆ రూపంలో వాళ్ళు ప్రకటితమవుతూ ఉంటారు అని కూడా చెప్పారు. ఇక కఠోపనిషత్తులోకి వెళ్ళినట్లయితే శివుడు బ్రహ్మాండం మొత్తానికి ఊర్జ శ్రోతగా చెప్పబడి ఉంది. ఏదైనా లోకాల్లో వ్యాప్తమైనటువంటి వాడు శివుడు పరమాత్మగా అందరూ అంగీకరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మ మరియు ఈ బ్రహ్మాండము ఆయన యొక్క రచనే కాబట్టి ఆయన అన్నిటికీ కూడా రచయిత. ఇక శివ పురాణంలో శివుణ్ణి అనంతము అని మరి అప్రమేయము అని చెప్పడం జరిగింది. అంటే బేహద్దుగా ఆయనలోని శక్తి అని అంటూ ఉంటారు. ప్రతి ఒక్క బ్రహ్మాండం కొరకు ఒక ఒక్కొక్క శివుణ్ణి నిమిత్తం చేస్తే సృజన చేసేవాడు, సంహారం చేసేవాడు యొక్క సృష్టి స్థితి లయాలు కూడా బాధ్యత ఆయనకి అప్పజెప్పారు. ప్రతి బ్రహ్మాండము కేంద్రంలో ఒక శివుడు లింగ పురాణంలో ఈ విధంగా ఉన్నాడు అని చెప్తూ ఉంటారు. శివుడు లింగ స్వరూపంలో ఉంటూ ఈ బ్రహ్మాండం మొత్తానికి ఊర్జాని ఇస్తూ ఉంటారు. శివలింగము అంటే శివుడు శక్తి యొక్క కంబైన్డ్ స్వరూపంగా ఆయన యొక్క ఊర్జ మొత్తం వ్యాపించి ఉన్నది అని అర్థం. లెక్కలేనన్ని శివలింగాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ఈ రూపంలో ప్రతి బ్రహ్మాండంలో కూడా విరాజమానమై ఉన్నాయి. మరి భాగవత పురాణంలో కూడా ఏమని చెప్పారు అంటే, ఒక బ్రహ్మ విష్ణు శంకర్లు మరి ఉన్నారు. శివుడు సంహారకారకుడిగా ఎలా అంటూ ఉంటే శివుడు మహాకాలుడు అని చెప్పబడి ఉంది. ప్రతి బ్రహ్మాండంలో వేరు వేరు రూపాల్లో ప్రకటితమవుతూ ఉంటారు. విష్ణు పురాణం అనుసారంగా శివుడు మరియు విష్ణువు ఒక్కరే.
ఒకే చైతన్యానికి రెండు రూపాలు. అందుకే ఏమంటారంటే విష్ణుస్వ హృదయ శివ, శివస్వ హృదయ విష్ణు. అంటే విష్ణు హృదయంలో శివుడు ఉన్నాడు, శివుడు హృదయంలో విష్ణు ఉన్నాడు అని. శివుడు విష్ణువుని ఆరాధిస్తాడు, నా ఆరాధ్య దైవము అంటారు. మరి శివుడు వైష్ణు విష్ణువు కూడా నా ఆరాధ్య దైవము శివుడు అని కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే ఒకే ఆత్మ చైతన్యము రెండు రూపాల్లో ఉన్నట్లు ప్రతి ఒక్క బ్రహ్మాండములో లాగే ఉండి ఉండొచ్చు. ఎప్పుడైతే బ్రహ్మాండం సమాప్తి అవుతుందో శివుడు తన చైతన్యం నుండి మరి వేరే రచన చేస్తూ ఉంటాడు. శివుడు అనంత బ్రహ్మాండాలను అని ఏదైతే మనం చెప్పుకుంటున్నాం భారతీయ దర్శనం అనుసారంగా, పుస్తకం అనుసారంగా లెక్కలేనన్ని బ్రహ్మాండాలు ఉంటే అవన్నీ కలిపి ఏమంటూ ఉంటారు, మల్టీవర్స్ అని చెప్తూ ఉంటారు. వేరు వేరు యూనివర్సులు కూడా ఉన్నాయి. ఇలాగే ప్రతి బ్రహ్మాండంలో శివుడు, బ్రహ్మ, విష్ణువు విశిష్టమైనటువంటి భూమికను నిభాయిస్తూ ఉంటారు, సంభాళిస్తూ ఉంటారు. మహాశివుడు శివుడి యొక్క మూల స్వరూపం. అంటే మహాశివుడు శివుడి యొక్క రచయిత. మహాశివుడు తన ఒక సంకల్పంతో, తన చైతన్యంతో అనంత అనంత బ్రహ్మాండాలను సృష్టించాడు. అంటే ఒక్కొక్క బ్రహ్మాండానికి శివుళ్లను సృష్టించాడు అని. ఇక్కడ పోతే శివలింగం అనంత బ్రహ్మాండాల్లో కూడా ఊర్జా ఉన్నది. ఈ యొక్క శివుడు మరియు ప్రతి బ్రహ్మాండంలో ఒక విశేష రూపంలో ఉన్నది అని అంటాము. ఇక తంత్ర గ్రంథ గ్రంథాల్లో కూడా, గీతాలో కూడా అనుసారంగా కూడా శివుడు అర్ధనారీశ్వరుడుగా త్రిలోకీనాథు రూపంలో కూడా చూపిస్తూ ఉంటారు. తమ శక్తి తోటి బ్రహ్మాండంలో శివుడు శక్తి స్వరూపంలో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటూ ఉంటారు. శివుడు శివుడి యొక్క శక్తితోటి ప్రతి బ్రహ్మాండం నడుస్తూ ఉంది. అంటే రచన ఆయన చేశాడు, సంహారము కూడా చేస్తూ ఉంటారు. అట్లాగే మరి అద్వైత వేదాంతంలో శివుణ్ణి అద్వైత వేదాంత శివుడిగా, నిర్గుణ బ్రహ్మగా చెప్తూ ఉంటారు. శివుడు మరియు శివశక్తి స్వరూపంలో ఉంటూ ఉంటారు. శివ స్వరూపంలో యొక్క మాధ్యమంతో అనంత చైతన్యంగా ఉంటూ ఉంటారు. శివుడే బ్రహ్మ మరియు ప్రతి రూపంలోనూ ప్రకటితమవుతూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మ జీవాత్మ అని అనబడుతూ ఉంటుంది. శివుడు పరమాత్మతో పాటు ఉన్నారు. వారి యొక్క ఉద్దేశము ముందు శివుడు ఒక్కడు కాదు, అనంతము అని. ప్రతి బ్రహ్మాండం కొరకు వేరు వేరు శివుళ్లను రచన చేశారు. ఒక్కొక్క బ్రహ్మాండం కోసం ఒక్కొక్క శివుళ్లను రచన చేశాడు రచయిత రూపంలో కార్యక్రమం చేయటానికి అని. శివ్ మహాశివ్ కూడా ఉన్నారు అని. అంటే శివుడి యొక్క రచయిత మహాశివుడు అయితే మహాశివుడికి రచయిత పరం మహాశివుడు. ఇలాగ మహాశివుడు ప్రతి ఒక్క బ్రహ్మాండాలను కూడా మహాశక్తి ద్వారా సంచాలన చేస్తూ ఉంటారు. ఇది ఆధారము ఉన్నది. శివ స్వరూపంలో అనంత కాలము వ్యాప్తమై ఉన్నది. ఈ యొక్క సృజన స్థితిలో సంహారము యొక్క ప్రక్రియ కేంద్రంగా శివుడియే బ్రహ్మ అంటే పరబ్రహ్మ. ఈ బ్రహ్మాండానికి అనంతమైనటువంటి శివుళ్ళు అలాగా మనం తెలుసుకోవచ్చు. ఈ దీని లోపల శివుడు వేరు వేరు స్థితుల్లోకి వెళ్ళటము వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో యొక్క దృష్టికోణంతో శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు ఎవరైతే విభిన్నత ఉన్నదో అవన్నీ కూడా తెలుసుకోవాలి. శివుడి యొక్క అర్థము ఏ విధంగా చెప్పబడి ఉందో మంగళకారిగా, కళ్యాణకారిగా, సృష్టి పాలకుడుగా, సంహారకర్తగా, త్రిదేవులుగా దీని లోపల బ్రహ్మ, విష్ణు, శంకర్ల రూపంలో ఒకరు ఉన్నారు అని. శివుడు సంహారక రూపంలో సం మరి ఈ ప్రపంచం సమాప్తం అయి పునఃసర్జన చేయటం కోసం కూడా ఉన్నారు అని ప్రముఖ విశేషతలతోటి చెప్పబడి ఉంది. శివుడి యొక్క సృష్టి ప్రతి ఒక్క బ్రహ్మాండంలో మరి శివ త్రిలోకి నాథుడుగా, మరి మూడు లోకాలకు అధిపతిగా, అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరానికి మరి అన్నిటికీ కూడా ఆయనే నాథుడు అని. మరి స్వర్గము, భూమి పైన ఏవైతే ఏడు లోకాలు ఉన్నాయో మరి కింద పాతాళ లోకాలు ఉన్నాయి, అన్నిటికీ స్వామి ఆయనే. అర్ధనారీశ్వర స్వరూపంలో శక్తి పార్వతితో పాటు ఈ కార్యక్రమము చేస్తూ ఉన్నారు అని శివపురాణంలో చెప్పబడి ఉంది. శివుడు ఒక విశిష్టమైన రూపంలో ప్రతి బ్రహ్మాండంలో ప్రకటితమై ఉంటారు. బ్రహ్మాండం యొక్క శివుడు కార్యక్రమం చేస్తూ ఆ బ్రహ్మాండాన్ని సృష్టి మరియు వినాశనం సంచాలన చేస్తూ ఉంటారు. మహాశివుడి యొక్క కార్యం అది మనము అర్థం చేసుకోవటానికి మహాశివుడి యొక్క అర్థము సర్వోచ్చమైనది. బ్రహ్మాండం యొక్క నియంత్రణ కూడా ఆయనే చేస్తూ ఉంటారు. మరి శ్రోత ఆయనే, శక్తి ఆయనే, పవరు ఆయనే. బాపూజీ కూడా మనకు శివుడు మరియు మహాశివుడి యొక్క తేడాని, మహాశివుడి యొక్క సంకల్పంతో అనంత అనంత బ్రహ్మాండాలు రచించబడ్డాయని, అనంత అనంత మహాబ్రహ్మాండాలు మరి పరం మహాశివుడి యొక్క సంకల్పంతో సృష్టించబడ్డాయి అని, ఇలాగ బాపూజీ మహాశివుడి యొక్క రచయిత పరం మహాశివుడు అని, బ్రహ్మాండం యొక్క రచయిత గురించి కూడా అనగా సోలార్ సిస్టమ్ గురించి కూడా చెప్పడం జరిగింది. గె గెలాక్సీ అంటేనే మహాబ్రహ్మాండము. ఈ యొక్క గెలాక్సీల యొక్క రచయిత పరం మహాశివుడు, యూనివర్స్కు మాలిక్ అని చెప్పడం జరిగింది. సంపూర్ణ మరి బ్రహ్మాండముకు కేంద్రము మరి కేంద్రంగా ఉంటుంది అని. ప్రతి బ్రహ్మాండంలో శివుడు ఉన్నారు, మహాశివుళ్ళు గెలాక్సీలో ఉన్నారు, పరం మహాశివుళ్ళు యూనివర్స్లో ఉన్నాడు. మహాశివుడు ఎప్పుడైతే మహాకాలుడు అవుతాడు అప్పుడు ఆయన తన స్థానంలో తన యొక్క శక్తి మొత్తాన్ని లోపలికి ఇముడ్చుకుంటాడు. ఆయనకు ప్రతి సెకండు కూడా అనంత అనంత బ్రహ్మాండాలను తయారు చేస్తూ ఉంటాడు, విలీనం చేస్తూ ఉంటారని చెప్పబడింది. వేరు వేరు బ్రహ్మాండంలో కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. వారి యొక్క శక్తి అనంతంగా ఉంటుంది. అన్ని బ్రహ్మాండాలు కూడా నియమితంగా జరుగుతూ ఉంటుంది. శివ పురాణంలో, లింగ పురాణంలో కూడా ఏం చెప్పారు? మహాశివుడు గురించి కూడా ఇలాగా వర్ణించటం కూడా జరిగింది. అనంతమైన ఊర్జా రూపంలో, శక్తి రూపంలో అందరూ దర్శిస్తూ ఉంటూ ఉంటారు. ప్రతి శివుడు ఉత్పత్తి మరి ఉదాహరణకు కూడా మనకి ఎగ్జాంపుల్గా బేహద్ తండ్రి మనకు చెప్పాడు. కాబట్టి బాధ్యత అంతా ఈ బ్రహ్మాండాన్ని సంచాలన చేసే మహాశివుడిదే. అనంత కోటి బ్రహ్మాండాలను సంచాలన చేసేటువంటి ఆ కార్యక్రమం మహాశివుడిది. శివుళ్లను రక్షించేవాడు ఆయన, ఉత్పత్తి చేసేవాడు ఆయనే. కాబట్టి తయారవుతూ ఉంటాయి, విలీనమవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మరి తన లోపల శక్తిని అనంత కోటి బ్రహ్మాండాలను తన లోపలికి ముడుచుకున్నప్పుడు బ్రహ్మాండాలన్నీ బ్లాక్ హోల్గా అయిపోతూ ఉంటాయి. ఈ బ్రహ్మాండాలు ఇముడ్చుకోవటము అంటే శివుడు కూడా తన యొక్క పవర్ని ఈ బ్రహ్మాండాల్లో విస్తరింపజేసుకున్న ఊర్జాని నెగిటివ్గా అయిపోయినప్పుడు ఆయన తన లోపలికి మొత్తం ఇముడ్చుకొని ఒక బ్లాక్ హోల్గా అయిపోతారు. బ్లాక్ హోల్ అని సైన్స్ వాళ్ళు చెప్పిన మాట, కానీ ఇక్కడ ఉండేది పరం లైట్ స్వరూపంలో శివుడు ఒక శక్తి రూపంలో అక్కడ ఉండిపోతూ ఉంటాడు. సైన్స్ వాళ్ళకి పరం మహా శివుడి గురి యొక్క మధ్యలో ఉన్నటువంటి ఊర్జా కానీ, బ్రహ్మాండం మధ్యలో బ్లాక్ హోల్లో ఉన్నటువంటి ఊర్జా కానీ వాళ్ళ పంచతత్వాల సాధనాలకు కనపడదు. కాబట్టి బ్లాక్ హోల్, బ్లాక్ మ్యాటర్ అనేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం సీక్రెట్ ఆఫ్ శివుడు గురించి, మహాశివుడు గురించి, పరం మహాశివుడు గురించి ఏదైతే బాపూజీ వీడియోలు చెప్పారో ఇది తెలుగులో కూడా ఉన్నాయి, హిందీ, ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి, వేరే భాషల్లో కూడా రాయటం జరిగింది. కాబట్టి మీరు క్లియర్గా దీని గురించి చెప్పడం జరుగుతుంది కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు ఈ వీడియోలు మళ్ళా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఏ టాపిక్ ఏ దేని గురించి మీకు తెలుసుకోవాలని టైప్ చేస్తే ఆ వీడియో మీకు ఎదురుగా వస్తూ ఉంటుంది. కాబట్టి పరంపరం మహాశివుడు సర్వోత్తమమైనటువంటి చైతన్యానికి ప్రతీక. ప్రతి ఒక్క వస్తువు కూడా శక్తి శక్తివంతమైనది, అన్నిటికీ అతీతమైనది. ఇక్కడ ఏంటి అంటే బేహద్కే బేహద్ బ్రహ్మాండంలో బేహద్కే బేహద్ పరంపరం ఆల్మైటీ అథారిటీ. ఆయన యొక్క శక్తితోటి ఆయన సంకల్పంతో అనంత విశ్వములో అనంత విశ్వాలు, అనంత బేహద్ సృష్టి, లాస్ట్కి లాస్ట్ యూనిట్ అయినటువంటి స్థూల బ్రహ్మాండం వరకు కూడా సృష్టి రచించబడింది. కాబట్టి ఇప్పుడు మీరు దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అంటే తప్పకుండా మా ప్లేలిస్టులో ఉన్నటువంటి మా ఛానల్లో ఉన్న ఆరు వేల వీడియోలను మీరు ఏది కావాలో ఎంచుకొని చూస్తూ ఉండాలి. దీన్ని ఒక గంటలో, అర్ధ గంటలో, పావు గంటలో చెప్పేది కాదు. ఇది అనంతమైన జ్ఞానం, బేహద్ జ్ఞానం. సైంటిఫిక్గాను వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల యొక్క సారంను బాపూజీ చెప్పడం జరిగింది. సోలార్ సిస్టమ్ అని సైన్స్ వాళ్ళు అంటారు, గెలాక్సీ అంటారు, యూనివర్స్ అంటారు. దీన్నే మన బ్రహ్మాండము, మహాబ్రహ్మాండం, పరం మహాబ్రహ్మాండము అని అంటూ ఉన్నాడు. రచయితలు శివుడు, మహాశివుడు, పరం మహాశివుడుగా మనం చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు మీరు అనంతమైన శివుళ్లను, అనంతమైన మహాశివుళ్లను, అనంత మన అనంత పరం మహాశివుళ్ళు ఉన్నారు అంటే ఆశ్చర్యంగానే ఉంటూ ఉంటుంది కదా. ఒక సోలార్ సిస్టమ్ గురించి సైన్స్ వాళ్ళు పరిశోధన చేస్తున్నారు. ఒక బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు, పద్నాలుగు భువన భండాలున్న ఈ యొక్క స్థూలమైనటువంటి బ్రహ్మాండం, పంచతత్వాల బ్రహ్మాండం, శివుడి యొక్క బ్రహ్మాండం గురించి మరి తప్పకుండా శివపురాణాల్లోనూ బ్రహ్మాండ పురాణాల్లోనూ కాలమానము, సృష్టి స్థితి లయాల గురించి చెప్పడం జరిగింది. బాపూజీ కూడా తన లైఫ్లో ఈ యొక్క మల్టీవర్సు, లైఫ్ ఇన్ మల్టీవర్స్ అని కూడా పుస్తకాలు మనలో కూడా అంత చాలా డీటెయిల్డ్గా చెప్పారు. ఈ లైఫ్ ఇన్ మల్టీవర్స్ అనేటువంటివి పదిహేను భాషల్లో తర్జుమా చేయబడినది, అనువాదం చేయబడినది. హిందీ, ఇంగ్లీషు, తెలుగు, కన్నడ అనేక భాషల్లో ఉన్నది. దీనికి పీడిఎఫ్లు కూడా ఉన్నాయి. మీరు పీడిఎఫ్లు కావాలి అంటే వీడియోలో వేసినటువంటి ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా పీడిఎఫ్లు ఫ్రీగానే మీరు పొందవచ్చు. వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇంత జ్ఞానం, ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటే మీరు అంతగా జ్ఞానం లోతులోకి వెళ్ళగలుగుతూ ఉంటారు. నిర్గుణ రహితమైనటువంటి పరమాత్మ జ్ఞానము నిరాకారి రూపంలోనూ శివుడు నిరాకారి, ఆకారి, సాకారి రూపంలో ఉన్నారని కూడా బాపూజీ చెప్పారు. కాబట్టి శివుడి యొక్క అస్తిత్వం ఏంటో మీరు తెలుసుకోవాలి. ఆయన యొక్క ప్రముఖ విశేషతలు ఏంటో తెలుసుకోవాలి. అనంత కాలం వరకు వ్యాప్తమైన ఈ శక్తి కారణం ఎలా ఉన్నది, మరి ఇప్పుడు ఎలా ఉన్నది, రచన ఎలా జరిగింది, మరి మహాకాల ప్రళయం ఎలా జరుగుతుంది, ప్రళయము, ఈ బ్రహ్మాండంలో అర్ధ ప్రళయం, మన్వంతర ప్రళయము, కల్ప ప్రళయాలు ఎలా జరుగుతుంటాయి అనేది కూడా ఉపనిషత్తుల్లో కూడా రాయబడి ఉంది. బ్రహ్మాండ పురాణాలు, శివ పురాణాల్లో కూడా ఉన్నది. కాబట్టి ఈ యొక్క తేడాని బేహద్ బాపూజీ చక్కగా విశ్లేషణ చేశారు. కాబట్టి ఈ జ్ఞానాన్ని మీరు తెలుసుకోండి. జ్ఞానము అంటే ఇన్ఫర్మేషను, ఆధ్యాత్మిక జ్ఞానము. చందోగోపనిషత్తులో లోపల కూడా మరి తత్వమసి అంటూ చెప్పారు. పరం మహాశివుడు, పరం ఆత్మ అంటూ బ్రహ్మ యొక్క అద్వైత స్థితి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనము ఈ యొక్క విషయాలను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చెప్తూ ఉన్నాము. దీన్ని ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ని లోకి వెళ్ళి పరిశోధన చేసి మీరు మీ విషయాలను తెలుసుకోవాలనుకున్నప్పుడు అనంత బ్రహ్మల గురించి, అనంత శివుళ్ళ గురించి, అనంత జ్ఞానం గురించి మీకు అవగతమవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి, మహాశాంతి హై, మహాశాంతి హై. రోజు బాపూజీ కూడా వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు లైవ్లో అనంతభాయ్ ద్వారా చెప్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఈ లైవ్లో కూడా ప్లేలిస్ట్లో అనంతభాయ్ ప్లేలిస్టు, మరి బాపూజీ ప్లేలిస్టు, పురుషార్థానికి ప్లేలిస్టు, ఇలా అన్నీ కూడా తెలుగు ఛానల్లో ఉన్నాయి. మీరు చూస్తూ ఉండండి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు కూడా కామెంట్ పెట్టండి. మీరు జ్ఞానాన్ని తెలుసుకోండి, ముందుకు వెళ్ళండి. జ్ఞాని ఆత్మలుగా మానవ జన్మను.